నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
నమస్కారం, టుడే VGRకి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలోని 27 పంచాయతీలలో 27 చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలను గత 2014-19 మధ్య ఇప్పటి అధికార పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు స్వచ్ఛ భారత్ స్వచ్ఛతో సేవ నినాదాలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కోట్ల రూపాయలు వెచ్చించి సేంద్రియ ఎరువుల తయారీతో రైతులు అందించే ఆరోగ్యవంతమైన మంచి దిగుబడులే కాకుండా అధిక లాభాల యోచనతో చేసిన విషయం తెలిసిందే. అయితే గత ప్రభుత్వం ఈ నినాదాన్ని తుంగలో తొక్కడం SWPC షెడ్లలో చీకటి కార్యకలాపాలకు తెరలేపింది. మందుబాబులకు ప్రశాంతమైన బార్ వాతావరణం తీసుకొచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక SWPC షెడ్లలో పురోగతికి పునాదులు వేసి రాష్ట్రం నుంచి ఆదేశాలు జిల్లా యంత్రాంగం పటిష్టమైన చర్యలు తీసుకుంటుంటే గ్రామ స్థాయిలో మాత్రం నామమాత్రంగానే పరిశీలిస్తూ నిర్లక్ష్యం వహిస్తున్నారు. గట్టి చర్యలు తీసుకోవాలని, త్వరితగతిన అభివృద్ధిలోకి తీసుకురావాలని మండల అధికారులను జిల్లా అధికారుల సూచనలు ఎప్పటికప్పుడు కాన్ఫరెన్స్ల ద్వారా తెలుసుకునే యత్నం చేస్తున్న గ్రామస్థాయి అధికారుల అవకతవకలోనే జిల్లా అధికారులకు తెలిపే పరిస్థితులు తీసుకొస్తున్నారు. మండలంలోని పలుగోడు పంచాయతీల్లో SWPC నేటికి పురోగతికి నోచుకోలేదు. నాగవోలు పంచాయతీలో చిన్న సముద్రం గ్రామంలో ఉన్న SWPCలో నామమాత్రంగా కేవలం ఒక తొట్టిలోనే వర్మీ కంపోస్టులు సాగిస్తున్నారు. SWPC ప్రాంగణమంతా అక్రమార్కుల వినియోగంలో పడే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. ఇదే కాకుండా చీకటి కార్యకలాపాలకు, మందుబాబుల నృత్యాలకు జోరు అందుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మండలంలో అసంపూర్తిగా మిగిలిపోయిన 3 SWPCలపై ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నినాదాలతో గుర్తించి జిల్లా అధికారుల చొరవ చూపి SWPCలో వర్మీ కంపోస్టులు, నాడెపులను పురోగతికి తీసుకొచ్చినట్లయితే తక్కువ ధరలకే సేంద్రియ ఎరువులు అందుబాటులోకి వస్తాయని, అంతేకాకుండా గ్రామంలోని చెత్త ద్వారా గ్రామ అభివృద్ధికి సహాయపడుతుందని ప్రభుత్వ నినాదాన్ని ఆచరణలో పెట్టడం జరుగుతుంది.